నువ్వు నన్ను కొట్టాలి. I mean కొట్ట చూడు వంశీ.
నువ్వెందుకు కొడతావు బ్రో మా పిల్లని?
గైస్, ఈ రోజు శ్రీప్రభ మీద మేము ప్రాంక్ చేస్తున్నాం. మేము అంటే వీళ్ళిద్దరు కాదు, మేమిద్దరం. ఆడంత చీప్ చిల్లర చిచ్చురుగాడు ఎవ్వరు ఉండరు అనుకుంటా.
లవర్లకు ఓన్లీ అన్నం తప్ప ఇంకేం చేస్తారు?
ఓకే, సబ్స్క్రైబ్ అన్నని పిలిచిర్రా?
నన్ను అన్నాను పిలుస్తారు.
అన్నని పిలిచిర్రా?
బతుక్కి ఈడున్న
శ్రీ నీ ముందట అన్ని కథలు పడుతుండు, కావాలంటే నేను చూపిస్తా. మరి నేను కూడా ఆడపిల్ల, నేను నా గురించి కూడా నువ్వు ఆలోచించాలి.
ఏ ఏంద్రా నీకు నెల్లూరు గీత ఉంది కదా, మళ్ళీ ఈ అమ్మాయి ఎవర్రా?
నెల్లూరు గీత ఉందా?
నెల్లూరు గీత ఎవరు బ్రో అసలు?
ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు శ్రీ?
పైన అరే అనుమానం పడుతుంది పైన.
అనుమానమా? కళ్ళతో ఆహా, 2 years నుండి లేనిది ఇప్పుడు నాకు అనుమానమా?
అట్లా చూసా చెప్తుంది కదా, అనుమానం ఏంది? కొడితే కొట్టని, సీరియస్ అయితే సీరియస్ కాక బాగుంది అంటావు.
అసలు ఎందుకు వచ్చారు మీరు?
నువ్వెందుకు కొడుతున్నావు?
ఏ నడు,
ఏయ్,
కొట్ట నార్మల్ చెప్పొచ్చు కదరా,
నన్ను ఆగనా, వెళ్ళిపోబాటు వీడియో
నార్మల్ చెప్పొచ్చు కదా. తమాషా చేస్తున్నా ముగ్గురు కలిసి వచ్చి.
ఎందుకు కొడుతున్నావు నువ్వు వంశీని?
ఏయ్ పోయినాడు.
పక్క కొడదా నువ్వు అవన్నీ అగో బ్యాడ్ అనవసరంగా బ్యాడ్ చేస్తున్నావు అన్నకాడ.
చెంపలు పగులుతాయి. వెనక ముందట ఎవరు అడిగేటోళ్ళు లేరని చెప్పి ఇప్పుడు కూడా మజాక్లే
ఎవరు లేరు
ఎందుకు లేరు, నాకు
చేస్తుండు.
ఉన్నారు ముందు అడగనీకే
మస్తు మందురు అడిగా
మరి అడుగు సీరియస్ గా
అడుగుతున్నా కదా.
శ్రీ. అదే ఇప్పుడు
యాక్సెప్ట్ కూడా చేయలేదు.
కాదా చూస్తే అట్లే అట్లా అబద్ధం చెప్తుంది. అబే వీళ్ళేం బయట చూపిస్తుంది కదా.
ఇంకేందని ఇది అన్ని అడుగుతున్నావు మళ్ళీ మరి చెప్తే ఏందో నా మళ్ళీ అన్ని అడుగుతున్నా.
అరే చెయ్యి ఎందుకు వేస్తున్నావు పిల్ల మీద? చెయ్యకుండా మాట్లాడు. ఇప్పుడు నువ్వు ప్రాబ్లం నాకు బిహేవ్ చేస్తున్నావు, వీడియో రికార్డ్ చేస్తున్నావు, కింద కమెంట్ చెప్పాను.
ఈయన ఎట్లా కొడుతుండు?
నిజం ఈ ప్రాబ్లమా?
ఒక్క నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
మాట్లాడితే మాట కొత్త కొట్టని తిడుతుంది తిట్టని కాదు.
ఈయన ఎందుకు కొడుతుండు?
Hello guys, welcome back to their channel నైనితో ముచ్చట్లు.
Hello guys, welcome back to our channel నానితో ముచ్చట్లు.
గ్యాప్లో ఛానల్ ప్రమోట్ చేసుకుంటున్నాడు చూడు వంశీ.
ఏమన్నా మిశ్రమ శేషులు ఉన్నారు నా అన్ని ఇట్లా వద్దులేదు వద్దులే మామ, మళ్ళీ డైలాగ్ చెప్తారు ఏమంటారు తెలుసా?
మళ్ళీ చెప్పు నైనితో ముచ్చట్లను.
అంతే బ్రో, తక్కువ చూపు చూస్తారు, చిన్న చూపు చూస్తారు నన్ను,
ఈయన ఎడిటింగ్లో కమాయిస్తున్నాడు.
తక్కువ చూపు చూడవచ్చు మమ్మల్ని.
ఎడిటింగ్లో మమ్మల్ని తక్కువ చూపు చాలా చూస్తాడు.
నేను బయట చూపిస్తున్నాను.
దాని తర్వాతకి యూట్యూబ్లో ఇప్పుడు కంటెంటర్ అయ్యి క్రియేటర్ అయ్యిండు, ఎడిటర్ అయ్యిండు అని చెప్పేసి కొంచెం ఆయనకే పెరిగింది.
కంటెంటరో కాంట్రాక్టరో
ఏం కొడతాం కదా,
గౌరవమా?
సరే ఇప్పుడు మ్యాటర్ ఏంది?
సో గైస్, మా వీడియోలో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు సీరియస్ నా ఛానల్లో కానీ మేమిద్దరం చేసిన వీడియోలో కానీ మేమిద్దరం సీరియస్ అవ్వడం కానీ కొట్టుకోవడం కానీ అలాంటివి మీరు చూడలేదు. కానీ ఈరోజు చూడబోతున్నారు ఒక యుద్ధం, విధ్వంసం.
జుట్లు పట్టుకొని కొట్టుకుంటాం ఇద్దరం
అయ్యో మనిద్దరం కాదు, నువ్వు నన్ను కొట్టాలి.
అట్లా యాక్టింగ్.
I mean కొట్ట చూడు వంశీ,
నువ్వెందుకు కొడతావు బ్రో మా పిల్లని?
కొట్టమని చెప్తుంది కదరా, మెన్షన్ చేయలే కదరా నువ్వనని చెప్పి.
నన్నురా కొట్టమన్నది, మీరు ఎందుకు హ్యాండ్ చేస్తారు? నన్ను వంశ కొట్టాలి అన్నది.
వంశీ వంశన్న
ఓహో,
వంశీ ఒక నిమిషం, ఒక్క గైస్, ఈరోజు శ్రీప్రభ మీద మేము ప్రాంక్ చేస్తున్నాం.
నీ లైఫ్ మీద సీరియస్నెస్ ఉంటే ఫస్ట్ తక్కువ ఉండు.
మేము అంటే వీళ్ళు కాదు, మేమిద్దరం.
జూనియర్ ఆర్టిస్ట్.
వీళ్ళు జూనియర్ ఆర్టిస్టులు. ఏమని చేస్తున్నామంటే, మీ తమ్ముడు సో అండ్ సో చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి వీడియో
సో అండ్ సో అంటే ఏంది?
ఆ సౌండ్ సో ఏంటిది?
సో అండ్ సో అని ఉన్నానని వంశీ నా కోసం పాట పాడవా?
సో సోగా ఉన్నానని అది కాదు మ్యాటర్ చెప్పు. మీ అమ్మమ్మ ఫస్ట్ మ్యాటర్ చెప్పే
సో వంశీ ఎలాంటి తప్పు చెయ్యడు, కానీ శ్రీప్రభకు ఆ నమ్మకం ఉంది, మాకందరికి ఆ నమ్మకం ఉంది గట్టిగా,
పొడిసి పడదొప్తా.
ఆ నమ్మకం గట్టిగా ఉంది. సో నేను శ్రీప్రభ దగ్గరికి వెళ్ళి మీ తమ్ముడు వేరే అమ్మాయిలతో చాట్ చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి చూసిన అని చెప్పేసి శ్రీప్రభ ముందు వంశీని గలీజ్ గలీజ్గా తిడతా. గలీజ్గా అంటే పెద్ద పెద్ద గలీజ్ మాటలు కాదు, ఏంది మీ తమ్ముడు గిట్లున్నాడు అట్లున్నాడు వేస్ట్ వాడు అది ఇది అని చెప్పేసి నేను తిడతా. వీడు నా మీద సీరియస్ అవుతాడు, కొడతాడు నన్ను. అప్పుడు శ్రీప్రభ ముందు నన్ను కొడితే వంశీ, శ్రీప్రభ ముందు వంశీ నన్ను కొడితే ఎట్లా రియాక్ట్ అవుతాడు అనేది శ్రీప్రభ ముందటికి మీ ముందటికి నేను తీసుకురావాలి అని అనుకుంటున్నా.
అసలు ఏం చెప్పిందో కూడా అర్థం కాలేదురా ఫస్ట్.
దొరికిన సందు దొరికిన సందు జుట్టు పట్టుకొని కొడుతుంది.
నీకు అర్థం కాదు, మేము ప్లాన్ చేసుకున్నాం ఆల్రెడీ. వంశీ ఇప్పుడు
ప్లానింగ్
ఏం కాదు, నేను అర్థం కాదు. సబ్ టైటిల్స్ కింద
ఎడిటింగ్ నువ్వు కాదు మా అన్న.
నువ్వు అక్కడ సబ్ టైటిల్స్ ఏమని చెప్తాను.
వంశీ ఇక్కడ చూడు, ఒకవేళ శ్రీ నేను తిట్టాను అనుకో, నా పిల్లగాన్ని నువ్వెందుకు తిడుతున్నావు నా ముందట అని చెప్పేసి నేను క్వశ్చన్ చేస్తాను శ్రీని. ఒకవేళ శ్రీప్రభ నాకు కొంచెం అగెనిస్ట్గా మాట్లాడాను అనుకో, నన్ను కొట్టకరా Sriprabha ఏమంటే
నేను 20 వేసి కొడతానండి. దొరికిన chance. Today is best day, lucky day.
Sriprabha నేను క్వశ్చన్ చేసాను అనుకో, మా పిల్ల నా లవర్తో నేనేమన్నా చేసుకుంటా నీకెందుకు బ్రో అన్నట్టు మాట్లాడు
చెక్కుతాడు.
ఫైనల్గా మీరు అంటారు.
ప్లీజ్గా.
బేసి కొడతాడు.
పిచ్చాడు మధ్యలో.
గైస్ ఇది ఏది మీరు
ఆయన అవ్వడు ఫస్ట్ థింగ్. నేను కొట్టినా అంటే ఆయన నమ్మడు, తప్పుగా అనుకోద్దనే.
డిస్క్లైమర్ ఏమి ఉంటుంది కదరా, ఇది పర్యావరణ పరీక్షలో
ఇది పెద్ద మనుషుల పర్యవేక్షణలో జరుగుతుంది.
నిపుణుల పర్యవేక్షణ జరుగుతుంది. సో మీరు దయచేసి హార్ట్కి తీసుకోకండి, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనేది నాకు ఇష్టం.
ఎవరున్నారు నిపుణులు?
నిపుణులా మీరే.
నువ్వే
సో వెళ్దాం అండి. వంశీ గుర్తుందా?
అసలు మీనింగ్ ఏంటో నిపుణులు అంటే?
కొట్టను నాకు కొట్టు, కొట్టినా అనుకో నీకు నాకు బ్రేకప్ అప్పుడు.
రా బ్రో. కొట్టేటప్పుడు చూడవా? లైవ్లో ఫస్ట్ టైం కొడుతున్నా. వాంచుడే ఊత కొట్టుడే.
ఓయమ్మనే
నాకు తెలుసయ్యా, నువ్వు కొట్టడానికే పుట్టావు.
చూడండి గైస్, శ్రీప్రభ ఆడుకుంటున్నాడు. ఇట్లా మనుషులకి అన్యాయం చేసుకుంటేనే శ్రీప్రభ ఆడుకుంటాడు.
ప్రజ రామచంద్ర ప్రభు
శ్రీ
ప్రాక్టీస్ చేసుకుంటున్నారు నైట్ మ్యాచ్.
నైట్ మ్యాచ్ ఉందా?
మన మ్యాచ్ కాదు. ఎందుకు కూడా మజాకులాడుతూ
ఎక్స్క్యూజ్ మీ, నువ్వు నవ్వకు.
గాల్లో ఆడుతుడు మా అన్న.
గాల్లో ఆడుతున్నా అంటే నవ్వకు నువ్వు.
నీకేమైతే ఆయన నవ్వుతా.
నీకేమైందండి?
నయనతార ముఖం సేమ్ బాగా ఉందిరా. ఎవరో కొంచెం భరిస్తుంది
అదే ఫ్యామిలీలకి పెళ్ళిళ్ళు లవ్వులు అని చెప్పి తీసుకుంటారు, కొంచెం కూడా రెస్పాన్స్ ఉండదు. చీట్ చేయడానికే లవ్ చేయమని చెప్పినట్టు ఉండు శ్రీప్రభ అయితే.
అని నేను చెప్పిన లవ్ చేయి లవ్ చేయని.
అవును చెప్పలేవా ఫస్ట్?
నేను లవ్ చేయని చెప్పినా నీకు? ఆ లవ్ చేస్తున్నా చెప్పిన ఆడొచ్చిండు.
అవును ఆయన ఫస్ట్ డే లవ్ చేస్తారని చెప్పేసి చెప్పినావు. దాని తర్వాత నేను నీ మొహం చూసి యాక్సెప్ట్ చేసిన.
అవును, ఆ లవ్ చేసుకుని చెప్పిన నేను లవ్ చేయమని చెప్పినా.
మరి బాగుంది కాదు
ఇది బాగుంది. మొక్క నుంచి లవ్ యాక్సెప్ట్ చేస్తాడా?
అవసరం లేదు, బ్రేకప్. నీ ముఖం చూసి ఎందుకు చేస్తుందా?
బ్రేకప్.
బ్రేకప్పా? అదే మీకు అందరికి అలవాటు కావచ్చు.
ఏ వద్దు, మజాక్ చేసిన.
మరి మజాకేంది? ఆయన ఏం చేస్తుండో తెలుసా?
ఏం చేస్తున్నావు?
మీ అంత ఆడంత చీప్ చిల్లర చిచ్చురుగాడు ఎవ్వరు ఉండరు అనుకుంటా.
ఏ మాట్లాడింది
మరి అడుగువాడు ఏం చేస్తుండో?
వాటర్ తాగుతున్నా.
వాటర్ తాగుతుండు.
నాకు జోకే చెప్తున్నా కదా, మళ్ళీ నేను ఈ లైఫ్లోకి వచ్చినని చెప్పేసి సేమ్
ఏమన్నా
అసలు ఎప్పుడు విడిపోయినారని
విడిపోయింది మీన్స్
అంటే వీడియోల పరంగా మళ్ళీ నా లైఫ్లోకి వచ్చిందంట.
రాకు రాకు.
ఎంత అడుక్కుంటూ వచ్చినానో నాకు తెలుసు.
మేము అనుకున్నాం మీరు ఏదో పోయి,
అవునవును,
నువ్వే ఒకటి అడిగినట్టు 3 నెలలు మేము
మేము అడుక్కున్నాం ఇంట్లో పోయి.
ఆయన ఏం చేసిండో అడగకుండా నువ్వెందుకు కామెడీ చేస్తున్నావు శ్రీ?
ఏం చేయాలి నాకు మెసేజ్ ఇట్లా
చూడు వచ్చిందట్, అదేనా మైండ్లోకి వచ్చిందా? అదే చేసిండు ఆయన.
ఏం చేసిన
ప్రతి అమ్మాయితో మాట్లాడుకుంటా చాటింగ్ చేసుకుంటా. ఆనా
ఇంకా
చెయ్యలేవా వంశీ?
చేసినా ఏమైంది ఇప్పుడు? నీ దగ్గర ఉన్నాయి కానీ, నీ దగ్గర ఉన్నాయి కానీ అన్ని మాట్లాడు.
దగ్గరకు వచ్చి మాట్లాడు, దగ్గరకు వచ్చి మాట్లాడు.
నేను ఈయనే ఉంటా.
ఏం ఎందుకుంటావు?
దూరం ఉండమన్నావు ఇందాకనే.
I mean ఇక్కడికి రా, కెమెరా ముందు పడట్లేవు.
లేదా అంత అంత మిస్ అవుతున్నావా? అంత మిస్ అవుతున్నావా చెప్పు.
నవ్వుతుంది
సిగ్గుపడుతుంది ఏందన్నా? నేను అంత దూరం ఉండమన్నా దూరంగా ఉన్నా.
దగ్గర రాకు దెబ్బ తినకు.
చెప్పు మీ తమ్ముడికి, దగ్గరికి రాకు దెబ్బలు తినకు, కానీ ఇన్నే ఉండు, రికార్డింగ్ పెట్టడానికి ఇబ్బంది అవుతుంది.
అదే చెప్పిన దగ్గర
నీ రికార్డింగ్ కోసం 2 నెలలు నేను.
అవును, ఆయన ఏం చేసిండు అని అంటే, ఆయన ఇన్స్టాగ్రామ్ స్నాప్చాట్లు నాతో ఉన్నాయి, అక్కడ పులిహోర కలపట్లేదు, కట్ చేస్తే వాట్సాప్లో కహానీ అవుతుంది, దొరికినాయి.
ఓకే. ఫోన్పేలా,
వాట్సాప్ కూడా తీసుకున్నాను లాగిన్.
గూగుల్ తీసుకో తీసుకో.
నాకేం తెలుసు అంటే ఇప్పుడు నీకు వాట్సాప్ తీసుకునేది ఇంపార్టెంట్, అమ్మాయికి ఎందుకు వాళ్ళకి ఎందుకు మెసేజ్ చేసి మాట్లా
ఎవరో హెల్ప్ కోసము సబ్స్క్రైబర్లు మాట మెసేజ్ చేసి ఉంటారు. అన్న అన్న తప్ప ఇంకేం చేస్తారు?
సబ్స్క్రైబర్స్తోనే
మొన్న నా నెంబర్ పెట్టిరు కొంతమంది గొప్పోళ్ళు,
లవర్లకు ఓన్లీ అన్న తప్ప ఇంకేం చేస్తారు?
ఓకే సబ్స్క్రైబ్ అన్నని పిలిచిర్రా, అన్నని పిలిచిర్రా.
నన్ను అన్నాను పిలుస్తారు.
లవర్ అంటే అన్న పిలుస్తారు కదా.
కొడతా చేతులు.
ఇప్పుడు నేను సబ్స్క్రైబర్స్ నువ్వు చార్జ్ చేసినావా వంశీ?
మస్తు మంది మాట్లాడినా.
నేను చూసింది సబ్స్క్రైబరేనా?
అవును, వంశీ ఫ్యాన్స్ ఫ్యాన్ పేజ్తో పెడతా ఉంటాడు కదా.
బేసిక్గా నాకు అది కాదు, ఇగో బాయ్ చెప్పేస్తున్నా.
ఆంతో తిరగకరమ్మ ఫస్ట్.
మొన్న మనం నెల్లూరు పోయినప్పుడు ఒక పిల్ల ఫ్రెండ్ ఇచ్చిన, ఆ పిల్ల నాకు ఏమంటారు జాబ్ కావాలి, నేను చేయాలనుకుంటున్నా, అంటే లైక్ సాఫ్ట్వేర్ జాబ్ కావాలని చెప్పి మెసేజ్ చేసింది. ఆ పిల్ల ఈయనకు కూడా తెలుసు, నాకు తెలుసు, అన్న ఆడ గిఫ్ట్ అది ఇచ్చింది.
ఇంకా అందరు పిల్లలు కామన్ నీకు? ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఫ్రెండ్స్ లైక్స్ వీడియోస్ చూస్తే అయిందే కనిపించింది నాకు.
వాట్సాప్ మరి అంటే అది వేర్లేనా, కానీ అగో ఆ ఫ్రేమ్ ఇచ్చిన పిల్ల అడిగింది పాపం, మాట్లాడినా. ఏమైంది ఇప్పుడైతే?
ఏమని మాట్లాడినా?
జాబ్ కావాలన్నది, సరే చూస్తా అని చెప్పా.
నెక్స్ట్ టైం నెల్లూరుకి ఒకరిని వస్తాను చెప్పి పెట్టలేవా?
నేను నెల్లూరుకి నా బతుక్కి ఈడున్న
పెట్టలేవా? శ్రీ నీ ముందట అన్ని కథలు పడుతుండు, కావాలంటే నేను చూపిస్తా,
చూపేమన్నా
చూపియాలి ఫోనీ.
చూపి
ఏ తమాషాలు చేస్తున్నారా ఇద్దరు?
అరే సీరియస్, నేను ఎప్పుడన్నా ఒక్క నిమిషం ఈ 1.5 year 2 years రిలేషన్షిప్లో ఇట్లా అంటే నేను నీ ముందటికి తీసుకొచ్చినా
పిచ్చిది నువ్వు ఫస్ట్ తప్పు తప్పు మాట్లాడకు, అది తప్పు. పోరే పో.
ఏంద్రా రే తమాషాలు చేస్తున్నావా?
నేను చేసినా దాన్ని అడుగు.
చేసినావు. నేను ఎప్పుడు తీసుకురాని టాపిక్ ఈరోజు తీసుకొస్తున్నా అంటే ఏంటిది?
నేను ఓడిస్తాడు చేసింది ఉంటే ఏ వేస్ట్
అయినా మీ తమ్ముడు అంత వేస్ట్ గాడు ఎవరు లేరు అనుకుంటా. తమ్ముడు అని ఇంకా చేసుకొని రాకు. నేను మరి నేను కూడా ఆడపిల్ల, నేను నా గురించి కూడా నువ్వు ఆలోచించాలి.
వాడింది గాడు. ఏ ఏంద్రా
వన్ థింగ్ చేయలేదని అన్నా మెసేజ్
మరి చేయలేని చెప్తున్నా కదా, ఫోన్ నెంబర్ ఇప్పుడు
నిన్ను చేసినా ఎందుకు?
చేసినాం, అన్న మెసేజ్ చేసినాం తప్పనట్లే. నెల్లూరు ఒక్కడిని వస్తాయి అన్ని అబద్ధం కొడతా.
అబద్ధమా? అబద్ధమా? అబద్ధమా?
నేను ఎందుకు పోతా రే, పక్కన ఉన్న ఊరికి పోను, నేను నెల్లూరు ఎందుకు పోతా?
ఇక్కడ కొన్ని మెసేజ్లుండి ఒక
వాడు హైదరాబాద్ దాటిపోవడమే నాకు ఫస్ట్.
నాకే చిరాకు వస్తుంది.
ఎక్స్క్యూజ్ మీ ఆగు శ్రీప్రభ బావ గారు, ఇప్పుడు ఈయన నుండి
రూమ్లోకి వెళ్ళి బయటికి రాను.
వెనకాల వేసుకొస్తుండు కదా
మెసేజ్
నువ్వు ఇగో
మెల్లగా.
ఇక్కడ నుండి మెసేజ్ పోతుంది కదా, డిలీట్ ఫర్ మీ కొట్టుకుండు. దాని తర్వాత అమ్మాయి దాన్ని ఇట్లా క్యాచ్ చేస్తుంది కదా, క్యాచ్ చేసినప్పుడు ఆ మెసేజ్ నేను ఇట్లా టచ్ చేస్తే ఆ మెసేజ్ అక్కడ లేదు, ఎటు పోయినట్టు?
ఎందుకు డిలీట్ చేస్తున్నావు చాట్?
ఎట్లా కొడతావు తెలుసా?
ఎందుకు కొడుతావు?
నీకు తెలిసి మాట్లాడు.
ఎందుకు కొడతావు? మరి ఎటు పోయిందా మెసేజ్?
ఏ పిచ్చిదారే, నేనే ఆ పిల్లని అడుగు,
ఎటు పోయిందా మెసేజ్? అడుగు అడుగు. ఇప్పుడు నువ్వు పెట్టిన మెసేజ్
అమ్మాయికి ఫోన్ చేయ, మాట్లాడదాం.
మాట్లాడు, చెప్పి. నీ దగ్గర ఉంది ఫోన్, అడుక్కు తిను.
అడుక్కు తిను.
లైట్ అయింది. ఏం చేస్తావు?
నవ్వుతావేందే పిచ్చిదానిలాగా?
చేయి, అమ్మాయికి ఫోన్ చేయి, మాట్లాడతా, అయిపోతుంది సింపుల్.
మాట్లాడు.
ఈడ తప్పు పెట్టుకొని వాళ్ళతో ఎందుకు మాట్లాడతావు?
కదా నీకు నెల్లూరు గీత ఉంది కదా, మళ్ళీ ఈ అమ్మాయి ఎవరు?
నెల్లూరు గీత ఉందా?
నెల్లూరు గీత ఎవరు బ్రో అసలు?
ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు శ్రీ?
సపోర్ట్ చేయట్లే, ఫ్రెండ్స్ లాగా ఉన్నారు వాళ్ళు.
అసలు అలా నేను నువ్వు తప్పు ఒక థింగ్ ఏం తెలుసా, సరే మెసేజ్ చేసినాను ఒప్పుకుంటారు నేను, సరే దాని గురించి మాట్లాడు.
మాలంతా తిరిగిరు.
నెల్లూరుకి వస్తా ఇవన్నీ ఇప్పుడు నువ్వు చూసావా?
నువ్వు చెప్పే, నేను ఏమంటున్నా,
సరే చాట్ ఎందుకు చేసినావు?
అదే అన్న జాబ్ కోసం అడిగింది పాపం. అంటే ఆ ప్రేమించింది కదా
వేరే వాళ్ళ జాబ్ ఎందుకు?
జాబ్ కోసం చేసినట్టు కదనే.
చెప్తుంటే మళ్ళీ ఏదో అన్నీ ఉన్నాయి.
ఆ మెసేజ్ ఎందుకు డిలీట్ చేసిండు?
ఇది కూడా తీసుకోమని నేను ఏమన్నా అంటారు ఇప్పుడు డిలీట్ ఎవడు చేసిండు బ్రో?
సరే డిలీట్ ఎందుకు చేసినావు?
ఇప్పుడు నువ్వు ఒక మెసేజ్ పెట్టినావు శ్రీ నాకు, నువ్వు
ఏ నీకు తెలిసే చెప్పు, కొడతా
ఏయ్
మరి. తెలిసే నాకు కోపం వస్తుంది అబద్ధం చెప్తుంటే.
చేయొద్దు మీద
నీకు తెలిసే చెప్పు ఫస్ట్ థింగ్, అర్థమైందా?
ఒక నిమిషం, నువ్వు నాకు ఒక మెసేజ్ పెడతావు, నేను నీకు ఒక మెసేజ్ పెడతా. నువ్వు పెట్టింది నీ దగ్గర, ఒక నిమిషం అది రాంగ్. నేను నీకు ఒక మెసేజ్ పెడతా. ఈవెన్ నీ గర్ల్ ఫ్రెండ్ నీకు అది చెక్ చేసింది ఫోన్.
పెట్టనీకి ఎవరు లేదు చెక్ చేయనీకి.
ఒక నిమిషం ఊహించుకో.
సరే ఉంచుకో.
నేను అది ఏం చేసినాను, నీ దాంట్లో అది డిలీట్ అయిపోయింది, నువ్వు పెట్టిన మెసేజ్ డిలీట్ అయింది. కానీ నేను అది నీ మెసేజ్ క్యాచ్ చేసి ఇంకో దానికి రిప్లై ఇచ్చిన. సో అది టచ్ చేస్తే ఆ మెసేజ్ నీ దాంట్లో లేదు, డిలీట్ అయినట్టే కదా, డిలీట్ ఫర్ మీ కొట్టుకున్నట్టే కదా.
అవును,
డిలీట్ ఫర్ ఎవ్రీవన్ కొట్టింటే ఆ పిల్ల
ఎవ్రీవన్ కొడితే అక్కడ ఏం రాదు కదా, అక్కడ నెల్లూరుకి వస్తా అనేది క్యాచ్ వచ్చింది.
మరి ఫర్ మీ కొడితే వస్తుంది అంటే నాకేం తెలుసు.
నువ్వు ఎందుకు డిలీట్ చేసినావురా చెప్పు.
నేను ఎప్పుడు చేసినా అన్న చూసుకోమంటారా ఫోన్? నువ్వు తీసుకోవే, ఫోన్ తీసుకో చూసుకో.
డిలీట్ చేసినాక ఎందుకుంటే నేను చూసిన తర్వాతకి
అప్పుడు చూసినా చెప్తుంది కదా, అబద్ధం చెప్తుంది ఆ పిల్ల.
నేనేం డిలీట్ ఏదైనా రాంగ్ మెసేజ్ పెట్టినామో డిలీట్ చేసిండేమో.
రాంగ్ మెసేజ్ కాదు, అదే మెసేజ్ ఉందాడా.
అసలు ఇప్పుడు దాని గురించి పంచాయతీ ఎందుకే? నన్ను నాతో కూడా వాడు అన్నదని పిలుచుకొని వస్తున్నావు.
అలా మెసేజ్ ఉంటా కదా, నెల్లూరుకి ఒక్కరిని వస్తుందంట కదా.
ఈయన పెట్టిండు, ఆమె ఉండి అది క్యాచ్ చేసి ఏమని పెట్టింది, ఎప్పుడు వస్తావు అని అడిగింది.
నేను అదే అంటున్నా, పక్కా కొడదు ఇప్పుడు.
అది నేను టచ్ చేసిన, ఆయన అడిగిండో లేదని ఆ మెసేజ్ అక్కడ లేదు.
అదేంద్ర అట్లా?
డిలీట్ ఫర్ ఎవ్రీ వన్ కొడితే నాకు కనిపిస్తుంది కదా.
నీకెందుకు కనిపిస్తుంది?
ఎందుకు డిలీట్ చేసినావు?
ఏ డిలీట్ ఫర్ ఎవ్రీ వన్ అని చెప్పేసి చూపియదా?
ఏదో ఒకటి రైపులా కనిపించిందా అని ఎందుకు మాయమని చెప్పు. ఎందుకు డిలీట్ అయిందా? నువ్వు చేసిన పిల్ల చేసిందా?
నాకేం తెలుసు అన్న, నేను చేసింది నాకు తెలియదు అంటున్నా నేను.
ఎందుకు మాయమైంది? ఎందుకు మాయమైంది?
అరే అది కాదు, అనుమానం పడుతుందిరా నీ పైన.
అబద్ధాలు చెప్తున్నా. ఫస్ట్ థింగ్
అరే అనుమానం పడుతుంది నీ పైన.
అనుమానమా? కళ్ళతో. ఆహా, 2 years నుండి లేనిది ఇప్పుడు నాకు అనుమానమా?
అట్లా చూసినా చెప్తుంది కదా, అనుమానం ఏంది?
అన్న ఫస్ట్ థింగ్,
మరి ఏదైంది కొత్తగా డిలీట్ చేసిందని
వేరే టోళ్ళు ఇట్లా బ్యాడ్గా చేస్తేనే మా ఆవిడ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పేదాన్ని నేను చెప్తా.
హలో హలో ఆంటీ, అది కాదు మ్యాటర్.
ఆంటీ?
ఎక్స్క్యూజ్ మీ, టచ్ చెయ్యకు,
అయ్యో
పక్క కొడదా నువ్వు అవన్నీ అవో బ్యాడ్ అనవసరంగా బ్యాడ్ చేస్తున్నావు అన్నకాడ.
చెంపలు పగులుతాయి.
నేను ఎందుకు పోతాను నెల్లూరు?
కాదురా, ఎందుకు ఎందుకు డిలీట్ చేసావు?
నాకేం పని చెప్పాను?
ఫస్ట్ చార్జ్ చెప్పిన
నేను చేయలేదు అలా అంటుంటే అదే పిచ్చింది బాగుతుండే.
అప్పుడే చూసినా చెప్తుంది కదరా.
ఏ చెప్పు, కొడతా చెప్తున్నా, పక్క సీరియస్ చెప్తున్నా ఇప్పుడు ఈసారి.
ఏ పిచ్చా నీకేమన్నా? నేను చూసిందే నేను చెప్పినా.
ఏ నేనేది చేస్తానే, నాకేమైనా పిచ్చా?
రే అప్పుడే చూసిందే చెప్తుంది కదరా.
నేను ఎప్పుడు నీ మీద ఎవరికి చాడీలు చెప్పలే.
ఎట్లా చూస్తుందన్న డిలీట్ చేసింది నువ్వు చెప్పవా?
ఆ చాట్ మొత్తం డిలీట్ కాలేదురా.
రే దాన్ని రిప్లై ఇస్తే ఉంటుందిరా పైన,
ఎట్లుంటుందన్న? వాళ్ళు రిప్లై ఇస్తేనా, వాళ్ళు రిప్లై ఇస్తేనా?
దాన్ని రిప్లై ఇస్తే మెసేజ్ ఉంటుందిరా. ఒక మెసేజ్
సరే అన్న అదన్నా చూపించమన్నా, నేనేమన్నా ఓకే వదిలేస్తున్నా.
దాన్ని డ్రాగ్ చేసి టెక్స్ట్ చేస్తే అది పైన ఉంటుంది రా డిలీట్ చేసిన తర్వాత కూడా.
నేను చేయలేదన్నా, నాకేం అవసరం అన్నా డిలీట్ చేసేది?
ఒప్పుకో బాయ్, లైట్ ఒప్పుకో. ఏం చేస్తావు
నేనే నీ లెక్కలు కూడా ఒప్పుకోవడానికి
బాయ్? నువ్వు చేస్తావు మళ్ళీ ఎందుకు ఇన్నోసెంట్ లాగా
వెనక ముందట ఎవరు అడిగేటోళ్ళు లేరని చెప్పి ఇప్పుడు కూడా మజాక్లో
ఎవరు లేరు
ఎందుకు లేరు? నాకు
చేస్తున్నావు.
ఉన్నారు ముందు అడగనికే
మస్తు మంది అడిగే
మరి అడుగు సీరియస్గా.
అడుగుతున్నా కదా.
వాళ్ళు మస్తు మంది కొడతా చెప్తున్నా, నువ్వు అన్ని లేని పని గొడవలు.
రే కాదు, ఎందుకు చేస్తున్నావు?
అదే నేను చేస్తుంటే నా చెంపలు పగలేవి.
నేను చేయలేదా?
తప్పులు చేసుకుంటా ఇన్ని నాటకాలు చేస్తున్నావా?
కొట్టకు శ్రీ, మా వాడి పేరుకి రాకు.
ఏం అసలు నాకు కొట్టే ఆప్షన్ అసలు ఐడియా లేదు నాకు అసలు.
నువ్వు లేని అగో నవ్వుతుంది, లేనిపోని ఐడియాలు ఇస్తుంది.
ఎందుకు నవ్వుతున్నావు?
వీడు నవ్వుకుంటా ఏదో ఇప్పుడు ఆ దాన్ని కప్పిపుచ్చలో ఇట్లా పడుతున్నాడు.
ఏ ఏంద్రా, ఎవర్రా అమ్మాయి?
నాకు సంబంధమే లేదన్నా, నేను చెప్పినా నీకు రీజన్ అదే రీజన్. అది కాకుండా వేరే ఏదన్నా నన్ను కొట్టు తిట్టు సంపు.
నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చెయ్యవు శ్రీ? అదే ఇప్పుడు
యాక్సెప్ట్ కూడా చేయలేదు.
కాదా చూస్తే అట్లే అట్లే అబద్ధం చెప్తుంది. అబే
శ్రీ, అయినా నువ్వు మా పిల్లగాడి మీద సీరియస్ అవ్వకు,
అబద్ధం కాదు, ఏం కాదు.
వంశీ
నీ మీద కావాలా?
ఎవరి మీద కాకు. జస్ట్ ప్రాబ్లమ్ సాల్వ్ చెయ్యదు అంతే.
నా దగ్గర తీసుకొచ్చి ప్రాబ్లమ్ ఏం సాల్వ్ చేయాలి చెప్పురా.
సీరియస్ అవ్వకుండా.
అవి చేసినా ఒప్పుకోరా. అయిపో, సారీ చెప్పకుండా అయిపోతుంది.
చేసిన సారీ నేను
అయిపోయిందా?
నేను ఈ ప్లేస్ లో నుండి అయితే నీళ్ళని బట్టి చూపిస్తున్నారా?
సాల్వ్ అయిందా?
ఇంకేందండి ఇది అన్ని అడుగుతున్నావు మళ్ళీ.
అరే
చెయ్యి ఎందుకు వేస్తారు పిల్ల మీద?
మరి చెప్తే ఏందో నా మళ్ళీ అన్ని అడుగుతున్నా.
చెయ్యకుండా మాట్లాడు, అమ్మాయిని చెయ్యొద్దు.
నాకు వచ్చే కోపానికి
నువ్వు ఎందుకు కొడుతున్నావు వంశీ నన్ను? ఎప్పుడు లేనిది
నన్ను కూడా కొట్టిండు.
ఏమైంది బాయ్ ఇప్పుడు? ఆ నెల్లూరు పోతున్నావు.
నన్ను ఎందుకు కొడుతున్నావు? ఇది రెండోసారి.
ఎందుకు కొడుతున్నావురా?
అంటే గీత వాళ్ళందరూ ఎక్కువ అయ్యారా?
బాలా
తొడపసం పెట్టరా నువ్వు?
అసలు నెల్లూరు ఒక్కడ పోయినప్పుడు అర్థం చేసుకోవాలి.
అమ్మాయి చేస్తారా అలా?
నెల్లూరు ఈయననే ప్లాన్ ఇచ్చిండు పోదామని, ఇద్దరం కలిసి పోదామని.
అయ్యా
అంత లేదు.
చూడు ఓపెన్ అయ్యిండు ఇప్పుడు చెప్పు.
ఈయననే తీసుకుపోతాను నన్ను.
అవునా? బ్యాట్ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇదా
నైస్.
ఏం పని మీకు నెల్లూరులో?
ఇగో
జరుగు
నువ్వెందుకంటే వస్తున్నావు మళ్ళీ ఇప్పుడు
నన్ను ఎందుకు కొడుతుడు?
జరుగు జరుగు
లేపిందంటే లేపి
అంతా నీ వల్లనే.
జరుగు.
వంశీని కొట్టకు, వంశీని కొట్టకు, నన్ను
ఇదిగా
నేను కొట్టాలా?
కొట్టు కొట్టు.
వద్దు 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 వద్దు.
వీళ్ళిద్దరు ఏందన్నా
ఇది ఒక్కసారి అంటే కొట్టొద్దు
ప్రేమలేంద్రా? చెప్పుడు మీ ఇష్టమే, కొట్టు వద్దనన్నా మీ ఇష్టమే.
అన్న. ఈయన నా తప్పు చేసింది మధ్యలో
సరే ఆడు కొట్టేటప్పుడు పడు, సరేనా? నాకు చెప్పకు ఇంకోసారి.
చెప్పకు
వాడు కొడితే తప్పు
ఇద్దరు రూమ్లో రూమ్ ఇస్తారు, రూమ్లో కొట్టుకోండి ఇద్దరు. నాకు వచ్చి చెప్పకూడదు, నా మూడ కొట్టవద్దు అమ్మాయిని అంతే.
అంటే అదే అలవాటు అయిపోలా నన్ను కొట్టేది.
నువ్వేమైనా కొట్టని అన్నావు, చెప్పినా చెప్పని ఏదంటున్నావు?
ఎవరిని? నువ్వు ఆయనను కొట్టకు, నన్ను కొట్టు వాడి బదులు అని అన్నా.
అన్న. ఫస్ట్ ఇది అంతా కాదు, ఈయననే ప్లాన్ వేసింది.
తప్పు చేసాం కూడా అలవాటు పెడతాను కొట్టారా?
ఈయననేమన్నావా?
ఈయన పక్క నుండి ఎందుకు గడప కొడుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
నెల్లూరు ఈయననే తీసుకుపోతా.
వాళ్ళు వీడియో అయిపోయిన తర్వాతకి మళ్ళీ మళ్ళీ కలిసింది ఎవరు? ఈయన గీతాన్ని కలిసి వచ్చిండు.
నేను కలిసిన
గీత
మేము కార్ ఎక్కే ముందు హాఫ్ అన్ అవర్ బయటికి వచ్చిండు.
హాఫ్ అన్ అవర్ ఏం చేసినారు?
నేను
అరే
నేను నమ్మంలే వంశీ.
నా
ఎందుకు నిజం బ్రో?
కలిసినావు కదా.
అస్సలు కలవలేను నేను. అసలు ఆ మాలనే కలవలేను.
కింద వచ్చిన తర్వాత మాట్లాడలేవు కదరా.
వీళ్ళే వీడియో కొట్టారు లాస్ట్ కాబట్టి ఆ వీడియో నమ్ము.
చెప్పిండు నమ్మాలి.
కలిసింది, ఇప్పుడు ఏమైంది?
నమ్ము.
అంటే ఏంటి రా, నాకు అర్థం
మాకు అడుగు.
నమ్ము.
పర్లేదు, నాకు చెప్పి అంటే చేయరా ఏమన్నా చేస్తే.
హాఫ్ అన్ అవర్లో ఏమైనా జరగచ్చు.
చెప్పి చేయమని.
ఏ ఇది లేదా ఈడ?
జరిగింది. ఇంకో హాఫ్ కొట్టుడే
మళ్ళీ కొడుతున్నాడు.
కొట్టాకరా.
ఎప్పుడు కొట్టినా?
ప్రేమ అది. కొట్టడం కాదు.
చెప్తున్నా దానికి ఎడ్డిది రమ్ముతుంది.
అసలు ఎవరు స్టాండ్ తీసుకుంటలేరు.
స్టాండ్ ఇన్ the sense ఏందో చెప్పవా?
ఆటో
తిడితే తిట్టనియవు, కొడితే కొట్టనియవు, సీరియస్ అయితే సీరియస్ కాక మౌని అంటావు.
అసలు ఎందుకు వచ్చారు మీరు?
నువ్వెందుకు
ఫస్ట్ ఇయర్ అలా చేసింది. ఏ నడు.
ఏయ్.
నన్ను ఆగనా?
నార్మల్ చెప్పొచ్చు కదరా.
వెళ్ళిపోమంటారు వీడియో.
నార్మల్ చెప్పొచ్చు.
ఒకసారి జరుగు, ఒకసారి జరుగు.
ఏయ్.
నవ్వుతారంటారా?
ఇదేందన్నా ఇది? సీరియస్ మ్యాటర్ జరుగుతుంటే.
రికార్డ్ చేస్తున్నావు.
ఇంత
ఎడ్డిది. నువ్వు ఎందుకు కడుతున్నావు?
తమాషా చేస్తున్నా ముగ్గురు కలిసి వచ్చి.
ఎందుకు కొడుతున్నావు నువ్వు వంశీని?
ఏయ్, పోయినాడు, పోయినాడు. ఏయ్, నడు, నడు.
నేనే చేశాను ఈయన.
ఆడపిల్ల అంటే ఆడబొమ్మ అనుకున్నావా?
అంటే నేను ఏమైనా ప్రాబ్లం నీ దగ్గర తీసుకొస్తే అది చెత్త.
ఇప్పుడు నువ్వు ప్రాబ్లం నాకు బిహేవ్ చేస్తున్నావు, వీడియో రికార్డ్ చేస్తున్నావు.
ఈయన ఎట్లా కొడుతుండు?
నిజం ఈ ప్రాబ్లమా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడితే మాట్లాడి, కొత్త కొట్టని, తిట్టని.
ఈయన ఎందుకు కొడుతుండు? మరి నువ్వు అన్నవి కొడతావు, ఈయన ఎందుకు కొడుతుండు?
దోస్తు కాబట్టి తప్పు
మజాక్ చేస్తా, కొట్టడం అది.
ఏ పొట్టలేసి గుద్దిండలేదా?
కొట్టడం ఏదో చూపానా? అది యాక్టింగ్ చేసి ఇట్లా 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 అన్నాడు అంతే. అది కొట్టడమా?
ఎట్లా మళ్ళీ
కొట్టడం నేను చూపానా? కొట్టినట్టు ప్రింట్ పడాలి.
వద్దులే. ఆయన అడుగు.
జెస్సీకి పడ్డది చూడు ఈడ.
ఏం చేస్తుంది?
అన్న జెస్సీకి పడ్డది.
ఎందుకు దోషేస్తున్నావు బే?
పొమ్మంటారా నా ఇంకా?
మరి మంచిగా చెప్తావు కదా.
ఉంటే ఏమైతుంది?
ఏమనుకున్నావు అసలు నువ్వు మనిషి?
ఒక నిమిషం.
ఆగు బ్రో. అందుకే చెప్పిన వద్దే ఇవన్నీ మనకి ఎందుకే ఆయన తోనే అన్న ఇంటవా ఈయన చూడు.
ఏంటి ఏమన్నా వద్దు.
లైట్ తీసుకుంటూ.
ఏం లేదు తీసుకున్నా.
అదే నేను అనే పర్సన్ లైట్ కాబట్టి
ఏ, ఏం లేదు, తిట్టొద్దంటే కొట్టొద్దంటే మళ్ళీ అంటావు.
పర్సన్ లైట్ కాదు.
ఆయననే అంటుండు, నువ్వే లైట్ తీసుకుంటున్నావు, ఇంకా నన్ను అడిగేటోళ్ళు ఎవరు లేరు అని చెప్పి.
ఇంకోటి నాకు మెసేజ్ వచ్చినా అవన్నీ తెలియని కొడతారా వంశీ చెప్తున్నా.
మెసేజ్
ఎవరితో ఎవరితో చాట్ చేస్తావు? ఎన్నో ఒక మెసేజ్ చేసుకోవచ్చు కదరా.
ఎక్కించేసింది, నిన్ను బ్యాడ్ చేసేసింది రే. నిన్ను బ్యాడ్ చేసిండ్రు అన్న ముంగట.
వారికి ఎవరు లేదంటే 100 మందితో మెసేజ్ చేసుకున్నా నీకేంది?
కొడతలేను కానీ పక్కా కొడతా నేను. నవ్వుతావేందే పిచ్చిదానా?
అదే నేను చాట్లో చేసి ఉంటే ఇట్లుంటుండే, నా చెంపలు ఒల్ల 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 పగులుతుండే.
ఇప్పుడు నన్ను కొట్టాలట?
ఏ వాడు చెప్తున్నా ఒప్పుకుంటున్నావు చార్జ్ చేస్తాను జాబ్ కోసం అని చెప్పేసి.
నేను కొట్టమని చెప్పలే. జాబ్ కోసం కాదు శ్రీ.
మరి
నా నెల్లూరు అయితే ఈయననే అన్న తీసుకుపోతా అన్నది. ఈయన కొట్టేమని ఉంటే
వానికి ఎవరు లేదంటే 100 మందితో చాట్ చేస్తారు బే, నీకేమైంది?
ఆయననే తీసుకో బాయ్. ఏమన్నాడు తెలుసా? బాయ్ మన ఇద్దరం కలిసిపోదాం బాయ్, నువ్వు అట్లా నేను ఉన్నారు కదా అన్నాడు.
ఏ తమాషా చేస్తున్నారు పెద్దలు కలిసి.
మజాక్ చేస్తుండు అందుకే నువ్వు మళ్ళీ ఈయన మీద సీరియస్ అవుతావని నా మీద మజాక్ చేస్తుండు.
అందరిని కొడతారా చెప్తున్నా కెమెరా బంద్ చేసి. బాగా తమాషాలు ప్రతిదాన్ని
ఏ
కొట్టాలి దాన్ని, కొట్టు, నన్ను కాదు.
చేసింది కాక చేస్తావు.
రేయ్ ఫస్ట్ ఎందుకు మెసేజ్ చేసినా డిలీట్ చేసినా చెప్పు.
నేను మెసేజ్ చేయలేదు, నేను డిలీట్ బ్రో. నెంబర్ ఎవరు ఇచ్చారో నెంబర్ ఇచ్చిన వాళ్ళకి తెలియాలి అది.
నేను ఎందుకు నెంబర్ ఇచ్చిన అడగకుండా వాడిని?
ఏమన్నా
ఇవన్నీ నాకు ఎందుకు చెప్పలేదు మరి నేను అడిగినప్పుడు?
జాబ్ కోసం ఈ ఛాన్స్ ఉందా నీకు అసలు? వచ్చి చూసుకొని చెక్ చేసుకొని నవ్వుతుంది ఏందన్నా అది సీరియస్ మ్యాటర్లా.
రేయ్ ఏంది
దాన్ని కొట్టు ఫస్ట్.
ఇప్పుడు నేను క్లియర్గా వంశీ ఒక నిమిషం, ఒక్క నిమిషం, నేను ఆయన ఇట్లా పట్టినప్పుడు ఏం లేదా
నీ లైఫ్లో నీకు సీరియస్నెస్ ఉంటే ఫస్ట్ తక్కువ ఉండు. ఏమ్మ నువ్వు నవ్వు కూడా తమాషాలు చేసుకుంటా అంటావు ఏమి అన్నప్పుడు?
ఈయన నవ్వుపిస్తుండే నన్ను.
నవ్వినప్పుడు?
అవన్నీ కాదు, ఏం చేశారు చెప్పు, ఏం చేశారు
ఏయ్ అసలు నీ ప్రాబ్లం ఏంది?
ఒక నిమిషం, నేను చూసినప్పుడు అదే చెప్తా.
ప్రాబ్లం ఏంది? వన్ నీ ప్రాబ్లం ఏంది?
నేను చూసినప్పుడు వాడికి అడిగిన ఎందుకు చేసినావు, నా నుండి నీకేమైనా దక్కట్లేదా, లైక్ ఏమైనా నేనేమైనా మిస్టేక్ చేస్తున్నా, నువ్వే మిస్టేక్ చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి అడిగిన.
దక్కట్లేదా నువ్వు? ఏ కొడితే దక్కట్లేదా ఏంది?
అప్పుడు నేనే I
పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు.
తక్కువ అయిందా అంటే ఆమె నాకు
మీన్ నాకు నత్తి వస్తుంది కదా, నేను చెప్పలేను.
నీ అమ్మమ్మ వస్తుంది.
ఓకే, ఇప్పుడు అప్పుడు ఏమని చెప్పాలి, నాది కాదు ఇది వంశీ ఇట్లా చేసిండు అది ఇది అని చెప్పేసి చెప్పాలి.
నువ్వెందుకు చేస్తావురా ఇన్ఫోన్లో చాటింగ్?
ఈడికొచ్చి వంశీ పేరు ఎత్తిస్తుండు, వంశన్న పేరు.
వంశీ పేరు చెప్పలే,
వంశీ
బ్రో వంశీ చాట్
వంశీ
నెంబర్ ఇచ్చిండు అని
చేసిండని
నెంబర్ ఇచ్చిండు.
చెప్పిండు.
చెప్పలే
ఆ నెంబర్ ఎందుకు ఇచ్చిండు
నెంబర్ ఇస్తే ఆ పిల్ల జాబ్ కోసం నాకు మెసేజ్ చేసింది.
నెంబర్.
నేను మా చెల్లెకి జాబ్ పెట్టలేదా, మా ఫ్రెండ్స్కి పెట్టలేదా?
అంటే నేను శ్రీప్రభ జాబ్ గురించి చెప్పాడు అనుకోండు.
శ్రీప్రభ జాబ్స్ అంటే శ్రీప్రభ అన్నతో మాట్లాడుకో, అది నాతో ఎందుకు డిస్కషన్?
ఏ పిచ్చా మెంటలా,
ఆ పిల్ల నా నెంబర్ అయితే నా నెంబర్ ఇస్తాడు, శ్రీ అన్న నెంబర్ ఇస్తాడు. అని తింగడదానా?
జాబ్ కోసం శ్రీప్రభకి ఎక్కువ తెలుసు కదా, నీకేం తెలుసు?
ఇప్పుడు ఆర్గ్యుమెంట్ ఏంది చెప్పు నీది?
వాని కూడా తెలుసు.
చదువురానోడివి.
అది ఈడ మాట్లాడు.
ఎందుకు ఇచ్చినావు బ్రో మా సంసారంలో నిప్పులు పెట్టడానికి?
అయ్యా సంసారం,
I mean మా లవ్లో రిలేషన్షిప్లో
అప్పుడే సంసారం
వర్షం వస్తుంది చల్లారిద్ది.
పెట్టినావా గొడవ పోయావు, మస్తు అయిపోయింది.
పెట్టినట్టు వీళ్ళు
అసలు ఏం కామన్ సెన్స్ లేకుండా ఏం
ఇడికే కొడతా ఇప్పుడు.
ఇప్పుడు
ఎందుకు
మాట్లాడుతున్నావు?
ఏంద్రా మీ పంచాయతీ?
కొడుతావు?
అరే ఏందన్నా అంతే పిచ్చి పిచ్చి మాట్లాడితే తెలియక
ఏ జాబ్ కోసం చెప్పిన పిల్లల్ని నెంబర్ ఇచ్చుకో మాట కావాలంటే.
జాబ్ కోసం నెల్లూరుకోతారా?
మాట్లాడుకో.
ఏ అసలు ఫస్ట్ వదిలేం బైబిల్
రేపు ఫస్ట్ ఆ పిల్ల ఫోన్ చేయరా భయ్.
ఆయన చూడు
వారి వేరు ఉందిరా మరి.
నేను ఫస్ట్ నా దుప్పటి తీరా రే.
వదిలేదేంగో అంట.
అరే బిత్తో స్నానం రై 3 days అవుతుంది స్నానం చేసిన,
ఎప్పుడు దాకా కూడా చెట్టు వాళ్ళు సదరు కాదు ఏరికి వచ్చిరా మన చౌటుపల్లిలో ఆ రోజుది.
అప్పటి నుంచి 4
4 రోజులు అయింది.
ఆ ఫోటో చూడు, ఆ ఫోటోలో ఉంటుంది ఆ రోజు నుండి.
రోజులు
నేను ఆ గ్యాప్లో ఆ పిల్లని వదిలిపెట్టు అని అన్నాడు.
ఉతికిందే నిన్న. ఓ
ఎందుకు వదిలిపెడతారా? లవ్ చేసింది దేనికిరా?
నేను
బాగున్నారు, క్యూట్గా ఉన్నారు, ఉండండి. సో
ఏ ఎందుకు
చావండి అంటున్నాడు డైరెక్ట్.
అందరినీ కొడతారా ఇప్పుడు?
అలా ఈయన చేస్తే మేమేం చేయాలరా?
ఫస్ట్ వెళ్ళిపోవడం అందరూ.
నేను పోతా ఫస్ట్ నుంచి.
నడు ఏ నాడు ఏ నాడు
అరే ఏంద్రా నువ్వు మొత్తం
నా ప్రాబ్లం అనేసరికి ఎవరికి కళ్ళు కనిపించవు, ఏం కనిపించవు, మాటలు రావు.
ఏంటండి
బయటికి డిలీట్,
పేరు ఖరాబ్ చేసింది మొత్తం నీది.
ఏమన్నా ఏమన్నా అరే ఎందుకు దోషేస్తున్నావు?
నా ప్రాబ్లం
బయటికి బ్రో, నా పిల్ల బ్రో.
నేను కూడా బయటికి పోమన్నాగా. నీ పేరైతే పోయి పక్కన మా దగ్గర అది చేయొద్దు.
అది ఈడికే వచ్చింది అన్న, నేను ఆడనే
మా ముందర నడవతాం ఇవన్నీ.
నీకు కూడా చెప్పినా పోమని, నేను కూడా చెప్పినా కదా, మళ్ళీ ఆ విధంగా పంపిస్తున్నావు
కొడుతుండే, ఈడికే తీసుకొని వచ్చింది. పా బయటికి వా,
నడు కొట్టుకోరు, బయట కొట్టుకోరు శ్రేణముగలేండి.
పోమని అంటే.
నేను నీ రూమ్లోకి వచ్చినా
నడు నడు బయటికి కొడుతున్నావు, బయటికి కొట్టుకో.
ఏయ్ వద్దు వద్దు ఈడొద్దు వద్దు, బయట
అరే మీరు ఏదో మజాకులు చేస్తారు ఏదో వీళ్ళు.
బయట.
అలా ఆ పిల్లలు అడగాలి ఏమైందో, కెమెరా పెట్టి అడుగు. కెమెరా మజాకులు అయితే
కెమెరా తీయడం అసలు నీ అమ్మాయి అట్టుకుంది. అబ్బా షిట్.
పచ్చని కాపురం పూజ.
పచ్చని కాపురం చూడబడుతున్నావు అంటే అన్నా నువ్వే.
అగో అగో
పచ్చని కాపురం గుల్లగొడుతున్నాడు.
ఏమైంది?
దా నడు పిలుస్తుండు లోపలికి రా. ఇగో అన్న వచ్చింది.
ఏంటిది?
పచ్చని కాపురం గుల్లగొడుతున్నావు అని చెప్పి.
రా.
అరే ఇగో ఈడు
ఆయన అన్నాడు, ఆయన కొట్టు, ఆయన బిక్కి మీద
ఏంద్రా ఏంద్రా ఏంద్రా
అసలు నేనేమన్నా
పచ్చని కాపురంలో నిప్పులు వేసాను.
అసలు కెమెరా ఎందుకు పెట్టారు బ్రో?
కెమెరా హెడేక్ వస్తుంది రా బాబు.
అసలు ఏమైంది కొంచెం కామ్
మరి చెప్పు ఎందుకు ఏంది అమ్మాయి అంటారు మెసేజ్?
ఏ ఎందుకు నవ్వుతున్నావే?
ఈయన ఏం జోకు
ఎందుకు చేస్తున్నావురా?
ఈడు బతికే జోక్ అయిపోయింది.
అసలు నా వరకు ఎందుకు వచ్చిర్రు? ఎందుకు కెమెరా పెట్టారు?
అది అడుగు, కెమెరా ఎందుకు పెట్టినాను?
ఎందుకు పోట్లాడుతున్నారు? ఎందుకు నవ్వుతున్నారు చెప్పండి. ఎందుకు నవ్వుతుర్రా చెప్పురి.
నాకు సంబంధం అలా వీలు కదా, నాకే తెలీదు.
ఎందుకు అట్లా అంటున్నా?
నీతోనే ఉన్నా కదా.
ఏ బయటకోవే కమెడియన్ గా.
ఆ కడప దొక్కినావు కదా ఇందాక, నీకు అది పెయింట్ అంటే ఆ కడపను చూసుకుంటా, అయ్యా పచ్చని కాపురంలో నిప్పులు పోసిన.
అయ్యా ఓకే దాన్ని అంటున్నాడా?
జోకా
జోకా అన్న, ఇంత సీరియస్ మ్యాటర్లో నవ్వాలన్నా?
జోకా నవ్వాలా ఇప్పుడు? అరే దీంతో తిరుగుతూ అంటున్నావు, మళ్ళీ దాన్ని నవ్వుతావు. నీ లైఫ్ నీకే సీరియస్నెస్, ఇంకా నాకెందుకు ఉంటుంది?
ఎందుకంటే ఇది ప్రాంక్ కాబట్టి సీరియస్నెస్ లేదు.
ఏం ప్రాంక్?
ప్రాంకా?
నీ మీద ప్రాంక్ చేసిందట ఆయన కూడా.
ఒక నిమిషం ఆగు. ఆ ఐడియా ఇచ్చింది ఎవరు?
వంశీ అన్నా, వంశీ అన్నా, వంశీ అన్నా, నేను కాదన్నా. అబ్బో పడ్డది. అలా గట్టిగా లాగుతుందన్నా. అయ్యో
వామ్మనే. అయితే ఇప్పుడు ఈ ఐడియా ఇచ్చింది ఎవరు అనుకున్నా ఒక నిమిషం చెప్తా. యాక్చువల్గా నేను ఇట్లాంటి ప్రాంకులు ఎప్పుడు శ్రీప్రభతో చెయ్యలేదు, నేను చెయ్యను అని చెప్పిన.
వంశీ
వంశన్ అని పిలువు, అడుగు.
కొల్లేసింది.
దాన్ని కొట్టిపిద్దాం.
చెప్పినా నీకు తర్వాత దొరుకుతుందా? నీకు ఉంటుంది. వర్షం పడుతుండ్రా అంటే.
శ్రీ.